మీరు ఈ క్లాస్ చేయటానికి మీ ఉద్దేశం ఏంటి సార్?
ఈ క్లాసా లేకపోతే ఆ సంకల్పం?
ఎస్, క్లాస్ ప్లస్ సంకల్పం. ఇందాక మనం చేసిన సంకల్పం.
ఏంటా సంకల్పం?
మనం ఇందాక హృదయ ప్రక్రియ, నేను నా పూర్ణాత్మ, దయచేసి నేను స్త్రీతత్వము పురుషతత్వము, దయచేసి నన్ను క్షమించు అని అన్నారు.
ఓకే.
ఆ స్త్రీతత్వానికి పురుషతత్వానికి దానికి సంబంధించి మీ ఉద్దేశం ఏంటి?
నా ఉద్దేశం ఏంటంటే మామూలుగా స్త్రీ ఎక్కువ పురుషుడు తక్కువ అని అందరికీ ఒక భేదన, అంటే స్త్రీ తక్కువ పురుషుడు ఎక్కువ అన్న భావన ఉంది అందరికీ. అయితే ఇద్దరు సమానమే అని వాళ్ళు తెలుసుకోవాలి. అదొకటి కారణం. ఇంకొకటి వచ్చేసి, ఇంకో కారణం వచ్చేసి వాళ్ళ లోపల ఇవి రెండు బ్యాలెన్స్ అవ్వాలి. స్త్రీగా ఉండి పురుషుడిని ఇబ్బంది పెట్టుంటారు కొన్ని జన్మల్లో, పురుషుడిగా ఉండి స్త్రీలను ఇబ్బంది పెట్టుంటారు కొన్ని జన్మల్లో. అయితే అలా కర్మలు ఏర్పడున్నాయి. ఆ కర్మలు ఏర్పడి ఉండడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడిపోతున్నారు. ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే అవి బ్యాలెన్స్ అయిపోతాయి, వాళ్ళు క్షమించడం జరుగుతుంది. కర్మలు తొలగిపోవడానికి చాలా మటుకు ఆస్కారం ఉంటుందని చేయించడం జరుగుతుంది. మీకేమైనా మెసేజ్ వచ్చిందా దీని గురించి?
అవును సార్. అంటే ఫస్ట్ నాకు ఏమొచ్చింది అంటే మనం ఈ స్త్రీతత్వము పురుషతత్వం గురించి మనము చేస్తున్నప్పుడు సార్, నాకు ఫస్ట్ ఈ బ్రహ్మ కమలానికి సంబంధించింది, లక్ష్మీ కమలానికి సంబంధించిన అదే ఇన్ఫర్మేషన్ సార్. నాకు ఏంటంటే లక్ష్మీదేవి లోటస్ నేను బురదలోనే ఉంటాను కానీ నాకు అంటదు. కానీ మన ఈ ప్రాపంచిక జీవితంలో స్త్రీ పురుష తత్వాలు భేదాలు కూడా అలానే చూసుకోవాలి తప్ప మనము మనుష్య అంటే I mean మనము అంటే నా ఉద్దేశం చెప్తున్నాను సార్, మీరు ఇలా ఉండొద్దు అంటే మనం ఇలా ఉండొద్దు అనేసి నాకు అనిపించింది సార్. ఒకటి. తర్వాత ఏమో నన్ను ఎవరో చాలా మంది పిల్లలు ఉన్నారు, అంటే చాలా మంది ఉన్నారు, అది ఎవరు అనేది అర్థం కాలేదు. కానీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని క్వశ్చన్ చేయమంటున్నారు. ఈ ఉద్దేశం ఏంది, మేము కూడా ఇందులోకి రావాలి అని ఉంది. అంటే ఈ అర్థం ప్రక్రియ, ఈ మెడిటేషన్ వీటికి సంబంధించింది ఇందులో రావాలని ఉన్నది, మేము వస్తాము అనేసి మన అందరూ వస్తూ ఉన్నారు. అంటే చాలా మందిగా వస్తున్నారు. వస్తున్నప్పుడు నాకు ఏంటంటే ఎమ్మటే నాకు క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనిపించింది, అసలు మీ ఉద్దేశం ఏంటి, నెక్స్ట్ జనరేషన్కి మీరు చెప్పాలా లేదా, మీరు చెప్తున్నారా? నాకైతే అనిపిస్తుంది ఏంటంటే నేను నెక్స్ట్ జనరేషన్ చెప్తున్నాను, అందుకని ఇంతమంది పోగయ్యారు అని చెప్పారు మీరు.
ఆ పోగేయటంలోనే నాకు ఇందాక ఎమ్మటే డౌట్ వచ్చి మిమ్మల్ని క్వశ్చన్ వేసాను సార్ నేను. తర్వాత ఏంటి అని అంటే వాళ్ళందరూ కూడా పోటీ పోటీగా పడుతున్నారు. ఎలా పోటీ పడుతున్నారంటే నేను ముందుకు, నేను వస్తాను, నేను వస్తాను అని చెప్పి ముందుకు వస్తున్నారు వాళ్ళు. ఆ రావడంలో మీరు ఒకటే మాట అన్నారు, సెప్టెంబర్ సెటిల్ చేస్తాను అని చెప్పారు మీరు. అది నాకు చాలా బాగా 2-3 సార్లుగా అదే రిపీట్ వాయిస్ నాకు అర్థమైంది సార్. సెప్టెంబర్ సెటిల్ చేస్తాను అని చెప్పారు మీరు. అదే మామూలుగా ప్రకృతి పరంగా అయితే నాకు మెసేజ్ అంటే ప్రకృతికి ఏ భేదం లేదు, స్త్రీ పురుష తత్వం అనేది భేదం లేదు, మనం ఇవన్నీ మనమే బార్డర్ తీసుకున్నాము అనేది తెలిసింది సార్ నాకు.
ఓకే. స్త్రీ పురుషులు ఇద్దరు ఉన్నారని, ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అని అనుకుంటున్నారు కాబట్టి ఇద్దరు సమానమని చెప్పడం కోసం ఇది చేస్తున్నాం. అయితే ఇద్దరు ఒకటే, ఇద్దరు వేరు కాదు అని తెలుసుకోవడం అనేది అది ఇంకా పై స్థాయి. మొదట ఇప్పుడు ఎక్కడున్నారో వాళ్ళు అది చెప్పాలి. డైరెక్ట్గా వాళ్ళకి మనం చెప్తే అది అందదు. ఇంకా ఇప్పుడు మనం భూమి మీద స్త్రీలను చూస్తున్నాం, పురుషులను చూస్తున్నాం, రెండు వర్గాలను చూస్తున్నాం, రెండు ఇద్దరిని చూస్తున్నాం కాబట్టి మనకి వీళ్ళిద్దరు వేరు వేరు అని తెలుస్తూ ఉంటుంది. అయితే మనం ఇంకా ఇంకా ముందుకెళ్ళినప్పుడు అంతా ఒక్కటే అన్న విషయం అర్థమవుతుంది. స్త్రీ వేరు పురుషుడు వేరుగా లేడు, అంతా ఒక్కటే అని. కమలం బురదలో ఉంటుంది. అయితే మనం ఆ కమలాన్ని చూసి ఆనందపడతాం, బురదను చూసి బాధపడతాం. మరి కమలం విచ్చుకోవాలంటే, కమలం అంత గొప్ప కమలం బయటికి రావాలని అంటే బురదలోంచే వస్తుంది బయట. మీ జీవితంలో కూడా జరిగే కష్ట నష్టాలన్నీ కూడా మిమ్మల్ని ఒక కమలంగా తయారు చేయడానికి వచ్చాయి. మీరు వాటిని ఎదుర్కొని మీకు సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్న స్నేహితుడో, మాస్టరో, ఇంకెవరో వాళ్ళ చేయి వదలకుండా ముందుకెళ్ళినప్పుడు మీరు కమలంలా వికసిస్తారు, గుర్తించబడతారు, ఆనందాన్ని పొందుతారు. ఆ కమలం కింద నీళ్లు లేకుండా లేదు, ఆ బురద లేకుండా లేదు. బయటికి మాత్రం మనకు కమలమే కనిపిస్తుంది. కానీ వాస్తవానికి మన కూడా జీవితంలో ఉన్న సమస్యలు, కష్ట నష్టాలు ఉన్నాయన్నీ. అవన్నీ అందులో ఉంటూనే, ఆ సంసారం చేస్తూనే మనం దీన్ని పూర్తిగా బ్యాలెన్స్ చేసుకోవడం కోసమనే, పూర్తి స్థాయిలో బ్యాలెన్స్ చేసుకోవడం కోసమనే మీకు ఈ అద్దం ప్రక్రియ, హృదయం ప్రక్రియ ఇవ్వడం జరిగింది. ధ్యానంతో పాటుగా ఈ అద్దం ప్రక్రియ, హృదయం ప్రక్రియ చేసుకోవాలి. గురుగారు బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారు ఇచ్చిన ఒక ప్లాట్ఫామ్ ఇది. ఆయన లేకుండా అసలు ఏ ప్రక్రియలు లేవు. గైడెడ్ మెడిటేషన్లు ఏవైనా సరే మూలం అక్కడే ఉంది. ఆయన ఇచ్చిన ధ్యానం నుంచే వచ్చాయి. అందుకే ఎవరు ఎంత పెద్ద గురువులైనా ఈ పిరమిడ్ సొసైటీలో మొదటి గురువు ఆయనే అవుతాడు అందరికీ. అయితే పిల్లలకి మాట ఇవ్వడం అని అంటే ఈ భూమి మీద ప్రతి ఒక్కరు కూడా, పిల్లలనే కాదు ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా ఉండాలి. దానికి నేను చేయగలిగింది చేస్తూ వెళ్తున్నాను. అయితే మీ జీవితంలో ఉన్న కాస్తో కూస్తో ఆనందం, లేదా ఈ సమాజంలో ఉన్న కాస్తో కూస్తో ఆనందం పిల్లల వల్లే వచ్చింది. ప్రేమతత్వం, సహనం స్త్రీ నుంచి అయితే ఆనందం అనేది పిల్లల నుంచి వచ్చింది. పిల్లల్ని ఎప్పుడు గమనిస్తూ ఉన్నా సరే మనకు ఆనందం వచ్చేస్తుంది. ఆ పిల్లల్లోని ఆనందాన్ని రకరకాల ఆహార పదార్థాలు అలవాటు చేసి, అలాగే వేరే వేరే కారణాల చేత ఆ పిల్లల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళని ఆనందానికి దూరం చేస్తున్నారు, వాళ్ళని కంట్రోల్ చేస్తున్నారు. చిన్నప్పుడు ఎప్పుడు మనం ఆనందంగానే ఉండాలనుకుంటాం, ప్రతి ఒక్కరు ఆనందంగా ఉండాలనుకుంటారు. పెరుగుతున్న కొద్దీ మార్కులు వస్తే ఆనందం అంట, తర్వాత ఉద్యోగం వస్తే ఆనందం అంట, తర్వాత పెళ్ళి అయితే ఆనందం అంట, తర్వాత పిల్లల కంటే ఆనందం అంట, తర్వాత అందరి మధ్యన పిల్లల్ని బాగా పెంచితే ఆనందం అంట, ఆ తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు టైంకి చేస్తే ఆనందం అంట, ఈ మధ్యలో కారు ఇల్లు కొనుక్కుంటే ఆనందం అంట, బాగా ఎక్కువ సంపాదిస్తే ఆనందం అంట. ఇలా ఆనందాన్ని మీరు ఒకదాంతో ముడిపెట్టి మీ ఆనందాన్ని ఇంకో దానికి ముడిపెట్టి భవిష్యత్తులో వెతుకుతున్నారు మీ ఆనందాన్ని. పిల్లలు ఇక్కడే ఈ క్షణంలో ఆనందంగా ఉంటారు. ఎప్పుడు వాళ్ళని మెల్లిమెల్లిగా స్కూల్కి పంపించి ఆనందాన్ని లాక్కోవడం, వాళ్ళు మెల్లిమెల్లిగా హోంవర్క్లు, ఆ పని ఈ పని అన్ని చెప్పి ఆనందానికి దూరం చేస్తూ ఉన్నారు. అంటే కంట్రోల్ చేస్తున్నారు. ఎవరు ఎవరిని కంట్రోల్ చేసినా సరే వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని కోల్పోతారు. ఈ కంట్రోలింగ్ సిస్టమ్ అనే దాన్ని పూర్తిగా కంట్రోల్ చేయడం కోసమే, లేదు కంట్రోల్ కూడా కాదు తీసేయడం కోసమే ఒక విధంగా నేను పనిచేస్తున్నాను. ఓకే, ఈ ఆగస్టులో జరిగే అసెన్షన్లో నేను కూడా ఒక ముఖ్య పాత్ర పోషిస్తాను కాబట్టి అసెన్షన్ పోర్టల్ ఓపెనింగ్లో, అందుకే సెప్టెంబర్లో సెటిల్ చేస్తాను అని వచ్చింది. అంటే ఆగస్టులో జరిగే ఈ అసెన్షన్కి సంబంధించిన పోర్టల్ ఓపెనింగ్ దాంట్లో చాలా మార్పులు జరుగుతాయి. అది జరిగిపోయాక సెప్టెంబర్లో మనకు ఆ మార్పులు కనిపిస్తాయి కాస్త కూస్తో, పిల్లల విషయంలో జరిగే మంచి ఏంటని. అందుకే సెప్టెంబర్లో సెటిల్ చేస్తానని చెప్పడం జరిగింది.
ఇక్కడ చెప్తున్నాను, నేను కూడా ముఖ్య పాత్ర అని చెప్పాను, నేను మాత్రమే కాదు. ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.